ఆదర్శ దంపతులు కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అయ్యో, ఇక్కడే ఉన్నారా? మేడ మీదకి వెళ్ళారనుకున్నాను అంది భర్త విశ్వనాథాన్ని వాలుకుర్చీలో ఉండడం చూసి కమలమ్మ. కొంపదీసి నేను తిట్టిన తిట్లు ఆయనకు వినిపించలేదు కదా. వినిపించి ఉండవులే, వినిపించుంటే ఈ పాటికి రామరావణ యుద్ధం జరిగేది అనుకుంది మనస్సులో. ఏమిటో ఇందాక ఏదో గొణుగుతున్నావు, ఇంకా ఏం సహాయం చేయాలి? వంకాయలు తరిగిపెట్టాను, ఆ మొద్దు గుమ్మడికాయ తొక్కు తీసి ముక్కలు చేసిచ్చాను, బియ్యం బస్తాలో నుంచి బియ్యం డబ్బాలో పోసిచ్చాను, ఇంకా ఏం చేయాలి? మేడ మీదకి వెళ్ళి వాళ్లతో వీళ్లతో ఫోన్లో అరుస్తూ ఉండడమే తప్ప ఒక్క సహాయం లేదు. చంపుకు తింటున్నారు. ఇంత కషాయ మనిషిని చూడలేదు అంటున్నావు. నన్ను అన్నా నోరు మూసుకొని ఉంటున్నాను. గదిలో ఎవరున్నారో చూసుకోకుండా రేపు నీ కోడలు కూర్చొని ఉన్నా నీ నోరు ఇలాగే వాగుతూ ఉంటే ప్రతి నెల నీ కొడుకుని మనకి డబ్బులు పంపనివ్వకుండా చేస్తుంది. అప్పుడు నీకు వంట పని ఉండదు, నాకు కూరలు తరిగిచ్చే పని ఉండదు అన్నాడు. అంటే విన్నారన్నమాట. ఇలాంటివి బాగానే వినిపిస్తాయి. కాలింగ్ బెల్ వినిపించినా వినిపించినట్లు కూర్చుంటారు. చచ్చినట్లు నేను వెళ్ళి తలుపు తీయాలి అంది కాఫీ కప్పు చేతికిస్తూ. నీకు నడకలేదు, ఎంతవరకు వంటిట్లో మిక్సీలా ఒకే చోట తిరుగుతావు. నేను రోజు 10,000 అడుగులు నడుస్తాను. ఏదో ఈ విధంగానైనా కొద్దిగా నడుస్తావని నీకు అవకాశం ఇస్తున్నా అన్నాడు విశ్వనాథం. చూడండి, పెళ్ళామని నేను ఉండబట్టే మీకు కాలు కదపకుండా జరుగుతోంది. రేపు నేను లేనినాడు మీ తిప్పలు తెలుస్తాయి అంది కమలమ్మ. ఇంతోటి దానికి లేకపోవడం దాకా ఎందుకే, నేనేమన్నాను అన్నాడు విశ్వనాథం. ఆ గొడవ ఆ రోజుకి ఆగింది. విశ్వనాథం కమలమ్మ ఆదర్శ దంపతులే కాని ఇద్దరూ ఏకాభిప్రాయానికి రావడానికి ముందు చిన్నపాటి యుద్ధం జరక్క తప్పదు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు మంచి ఉద్యోగాల్లో సెటిల్ అయ్యారు. విశ్వనాథానికి మనవడు మనవరాలు. మనవడికి తాతయ్య అంటే, మనవరాలికి బామ్మంటే ఇష్టం. తల్లిదండ్రులు తమ దగ్గరికి రావాలి అంటే విశ్వనాథం గారి పిల్లలు తమ పిల్లల్ని ప్రయోగించేవాళ్ళు. మనవడు మనవరాళ్ల కోసం విశ్వనాథం దంపతులు విదేశీ ప్రయాణాలు కూడా చేసి వస్తూ ఉండేవాళ్ళు. అమ్మాయి మెసేజ్ పెట్టింది మనల్ని లండన్ రమ్మని. మనవరాలికి స్కూల్ సెలవులట, వచ్చి కనీసం 3 నెలలైనా వచ్చి ఉండమంటోంది అంది కమలమ్మ. అది అలాగే పిలుస్తుంది, మనం ప్రయాణం చేసే ఓపికతో లేము, వాళ్లే రమ్మను, లేదంటే నువ్వెళ్ళు అన్నాడు విశ్వనాథం. నేను వెళ్ళలేక కాదు, మిమ్మల్ని ఒక్కళ్ళని వదిలేసి ఎలా వెళ్ళాలి? ఇప్పటికే ఆ పని చేశాను ఈ పని చేశాను అని గొప్పలు చెప్పుకుంటున్నారు. ఇహ వంటగది వదిలేసి వెళ్తే మీతో తర్వాత నానా మాటలు పడాలి అంది.
మీ నాన్న ఇప్పుడు ప్రయాణం చేయలేను అంటున్నారు, వచ్చే ఏడాది వస్తానులేవే అంది కూతురికి ఫోన్ చేసి. ఇప్పుడే ఓపిక లేకపోతే వచ్చే ఏడాది ఎలా వస్తారమ్మా? సరే మీ ఇష్టం, నేను అడగగానే ఎప్పుడు ఒప్పుకున్నారు? బ్రతిమిలాడితే కానీ రారు. ఈ రోజుల్లో రమ్మని పిలిచేవాడెవరమ్మా అని దులిపేసి ఫోన్ పెట్టేసింది. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టుగా ఉంది నా పని. వెళ్దామంటే మీ కోపం, రాలేమంటే దాని కోపం, మధ్యలో నాకొచ్చి పడింది అంది విసుక్కుంటూ కమలమ్మ. సంధ్యావందనం పూర్తి చేసుకుని అరుగు మీద కూర్చుని కాఫీ తాగుతున్న విశ్వనాథంతో, ఇదిగో మీ మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించింది మీ కూతురు అంటూ ఫోన్ తీసుకుని వచ్చి ఇచ్చింది కమలమ్మ. ఎవరే అంటూ ఫోన్ తీసుకుని హలో అన్నాడు. వీడియో కాల్, ఫోన్ వంక చూసి మాట్లాడు తాతయ్య అని వినిపించడంతో స్క్రీన్ వంక చూసి, ఓసిని నువ్వా, ఇంకా పడుకోలేదా అన్నాడు మనవరాలతో. సరే ముందు నువ్విక్కడికి వస్తావా రావా అంది మనవరాలు కీర్తి. నేను ఒక్కడిని రాలేనే, మీ అమ్మమ్మ రాలేను అంటోంది, వచ్చే ఏడొస్తాం, అప్పుడు నువ్వు 10th క్లాస్కి వస్తావుగా అన్నాడు. నాకు చెప్పావు అబద్ధం ఆడకూడదు అని, నువ్వు మాత్రం ఆడతావు. అమ్మమ్మ వస్తే నువ్వు వస్తావా లేదా ముందు అది చెప్పు అంది. ఇప్పుడు రాలేనే, ఓపిక లేదు అన్నాడు విశ్వనాథం. అదేమిటి అలా జాలిగా మొహం పెట్టావు? ఇలా పట్టుబడితే ఎలా తల్లి? మీ అమ్మ నిన్ను నా మీద ప్రయోగిస్తోంది, ఎందుకు? సరేలే వచ్చే నెలలో వస్తానులే. అయితే మళ్ళీ మేము ఇండియా వచ్చేసి అప్పుడు నువ్వు ఏడవకూడదు, నువ్వు ఏడిస్తే నేను చూడలేనే అన్నాడు విశ్వనాథం. సరే అమ్మకిస్తాను, అమ్మతో చెప్పండి మీ ప్రోగ్రాం అంది. కూతురు అక్కడే ఉందనుకుంటా. వెంటనే ఫోన్ తీసుకుని, సరే మొదటి వారంలో ఫ్లైట్ బుక్ చేస్తాను, ఇక్కడికి తీసుకుని రావాల్సిన వస్తువుల లిస్టు మెసేజ్ పెడతాను అంటూ ఫోన్ పెట్టేసింది. ఏమంటుంది మీ మనవరాలు? అది అడిగింది కదా అని ఒప్పేసుకోలేదుగా. మీరన్నట్లుగా ఇప్పుడు ప్రయాణం చేసే ఓపిక నాకు లేదు, ఒకటే నడుము నొప్పి అంది కమలమ్మ. భలే నటిస్తున్నారే అందరూ, మీ ఆడవాళ్ళకి నడుం నొప్పి తప్ప వేరే కారణం కనిపించిందా? అంతా విన్నావుగా. ఏ ఆవకాయ, తీపి ఆవకాయ, కందిపొడి తయారు చేయడం మొదలెట్టు అన్నాడు నవ్వుతూ. చూడండి, ఇంకా ఎన్నాళ్ళు ఇలా కలిసి ఉంటామో తెలీదు. ఉన్నన్నాళ్ళు ఇద్దరం కలిసే ఉండాలి, ఎక్కడికైనా కలిసే వెళ్ళాలి, తెలిసిందా అంది కమలమ్మ భర్త చెయ్యి పట్టుకొని. అలాగేలే, నువ్వు రోజు గంటలసేపు పూజ చేస్తావుగా, ఆ దేవుణ్ణి కోరుకో అన్నాడు. 4 సూట్కేసుల నిండా కూతురు చెప్పినవి తమ మందులు బట్టలు పెట్టుకుని విమానమెక్కారు. బస్సులో సీట్స్ కంటే ఇరుగ్గా ఉన్నాయి, కాళ్ళు కదపడానికి కూడా కష్టం. రోజూ పచ్చడిలేందే అన్నం తినని విశ్వనాథం దంపతులకి ఫ్లైట్లో పెట్టే తిండి విషంలా ఉంది.
పోనీ జ్యూస్ తాగుదామంటే ఒంట్లో షుగర్. మొత్తానికి కడుపు మార్చుకొని లండన్ విమానాశ్రయంలో దిగి ఒక గంట తర్వాత బయటకు వచ్చారు. తమ కోసం ఎదురుచూస్తున్న అల్లుడు కూతుర్ని చూసేసరికి అంతవరకు విమానంలో పడ్డ బాధ ఎగిరిపోయింది. బావున్నారా? నా మనవరాలేది రాలేదా అన్నాడు విశ్వనాథం. దానికి స్కూల్ ఉందిలే, మేమొచ్చాంగా అంటూ చేతిలోని ట్రాలీ తీసుకుంది కూతురు. వచ్చేదాకా చంపేసింది. ఈ ఒక్కరోజు స్కూల్కి సెలవు పెట్టచ్చుగా అన్నాడు నిరుత్సాహంగా విశ్వనాథం. అంతలో వెనక నుంచి గట్టిగా పట్టుకున్నట్టు అనిపించి కంగారుగా చూశాడు. మనవరాలు కీర్తి నవ్వుతూ తాతయ్య అంది. ఓశ్రీ, నువ్వు వచ్చావా? మీ అమ్మ నువ్వు స్కూల్కి వెళ్ళావు అంది అన్నాడు. ఈరోజు సండే తాతయ్య, రేపు కూడా స్కూల్కి వెళ్ళను, మీతో కబుర్లు చెప్పాలి అంటూ ఒకటే మాట్లాడేస్తుంది. తెలియకుండానే 3 నెలలు గడిచిపోయాయి. ఇండియా బయలుదేరారు. మళ్ళీ ఎప్పుడొస్తావు తాతయ్య? ఇక్కడ కరోనా ఎక్కువగా ఉంది కాబట్టి మిమ్మల్ని వెళ్ళనిస్తున్నాను, లేకపోతే ఇంకో 3 నెలలు ఉండొచ్చు అంది కూతురు. మావయ్య గారు, మీరిద్దరూ ఇండియాలో కూడా జాగ్రత్తగా ఉండండి, అక్కడ కూడా కరోనా ఎక్కువగా ఉంది, వీలుంటే మీ అబ్బాయి దగ్గరికి వెళ్ళండి అన్నాడు అల్లుడు. నిన్ననే మీ బావమరితో మాట్లాడాను, వాళ్ళ ఊర్లో కూడా కరోనా ఎక్కువగా ఉంది, అందుకే మేమే మీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నాం అన్నాడు. తాతయ్య, మాస్క్ సరిగ్గా పెట్టుకో, అమ్మమ్మని చూడు ఎంత కరెక్ట్గా పెట్టుకుందో అంటూ మాస్క్ సరిగ్గా కట్టింది. వాళ్ళకి వీడ్కోలు చెప్పి ఫ్లైట్ ఎక్కేశారు. వచ్చేటప్పుడు లేని మాస్కులు ఇప్పుడు అందరూ కట్టుకుని ఉన్నారు. కూతురిచ్చిన పూరీలు తింటూ విశ్వనాథం భార్యతో అన్నాడు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక కవర్లో నువ్వు దేవుణ్ణి ఏం కోరుకుంటున్నావో రాసిపెట్టు, అలాగే నేను రాస్తాను. మనం అనారోగ్యం పాలైనప్పుడు ఎవరు ఏం కోరుకున్నారో చూద్దాం అన్నాడు. ఇప్పుడు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది మీకు అంది విశ్వనాథం గారి భార్య. లండన్లో ఉన్న ఈ 3 నెలలు కంటికి రెప్పలా నాకేమవసరమో కనిపెట్టి చూసావు. మన ఇంట్లో రోజు ఏదో ఒక తగాదా పడేవాళ్ళం. ఇహ మనం ఒకరి మాట ఒకరు గౌరవించుకుందాం అన్నాడు. చూద్దాం ఈ అనురాగం ఎంతసేపు ఉంటుందో అంది. ఇంటికి చేరారు. కాఫీ పెట్టుకుందామంటే పాల్లేవు. పక్కవాళ్ళని అడిగి తీసుకుని వస్తాను, పాలవాడికి మెసేజ్ పెట్టండి, రేపటి నుంచి పాల ప్యాకెట్స్ వెయ్యాలి అని అంటూ గ్లాస్ తీసుకుని పక్కింటి గాయత్రి గారి ఇంటికి వెళ్ళింది. 10 నిమిషాల్లో తిరిగి వచ్చిన భార్యను చూసి, అప్పుడే వచ్చేసావు? ఆవిడ ఇంత త్వరగా వదలదే అన్నాడు విశ్వనాథం. నా కర్మ, వాళ్ళ ఆయనకి కరోనా వచ్చి తగ్గిందట, మరి మా ఇంట్లో పాలు పనికొస్తాయా అంది. దాంతో గుండె ఆగిపోయింది కరోనాకి ఎదురు వెళ్ళినందుకు అంటూ స్నానానికి వెళ్ళింది. విశ్వనాథానికి ఎందుకో ఎడమ కన్ను కొట్టుకుంది. ఇంతకీ పాలు తీసుకున్నావా లేదా అన్నాడు విశ్వనాథం. ఇంకా నయం, బతకాలి అని లేదా, ఈ పూటకి గ్రీన్ టీ తీసుకోండి, తర్వాత వంట చేస్తాను. తోటలో మీకోసం అన్నట్లుగా 10 వంకాయలు ఉన్నాయి అంది కమలమ్మ. టీ వద్దులే, భోంచేసేద్దాం అన్నాడు.
అన్నం తిని పడుకునే ముందు కమలమ్మ అంది, లండన్లో పూరీ కూర బాగుండలేదు అని గొడవ చేశారుగా, రేపు ఉదయం టిఫిన్కి పూరీ చేస్తానండి అంది. సంతోషం అన్నాడు విశ్వనాథం. ప్రయాణ బళ్ళకి వల్ల విశ్వనాథానికి త్వరగా మెలకువ రాలేదు. బద్ధకంగా లేచి చూసేసరికి భార్య ఇంకా పడుకునే ఉంది. లే, 8 అయింది అని పిలిచాడు. ఏమిటి మూలుగుతోంది అనుకుంటూ చెయ్యి పట్టుకొని చూసి, బాబోయ్ ఒళ్ళు కాలిపోతోంది, కొంపతీసి జ్వరం కాదు కదా అనుకుని బలవంతంగా లేపి కూర్చోబెట్టాడు భార్యని. ఏమిటి జ్వరం వచ్చిందా అన్నాడు. అర్ధరాత్రి ఒకటే చలి, ఒళ్ళు నొప్పులండి, ఎందుకైనా మంచిది ఈ గదిలోకి రాకండి, ఈ పూటకి సుబ్బమ్మ హోటల్ నుంచి భోజనం తెప్పించుకోండి అంది. నా భోజనం గురించి భయపడకు, కాఫీ కాచిస్తాను, తరువాత హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు భార్యతో విశ్వనాథం. హాస్పిటల్కి ఎందుకు అనవసరంగా లేని జబ్బులు ఎక్కించుకోవడానికి, మిరియాల కషాయం తాగి క్రోసిన్ వేసుకుంటే అదే తగ్గుతుంది. పిల్లలకి నా విషయం చెప్పకండి, కంగారు పడతారు అంది. సుబ్బమ్మ హోటల్కి ఫోన్ చేశారా మీకు భోజనం పంపమని అంటూ నీరసంగా అరుస్తున్న భార్యతో, ఇంకెక్కడి సుబ్బమ్మ, కిందటి నెల కోవిడ్తో పోయిందట, పర్వాలేదు నేను కుక్కర్ పెట్టుకోగలను అన్నాడు. అన్న తర్వాత అయ్యో ఈ టైంలో సుబ్బమ్మ చావు గురించి ఎందుకు చెప్పాను అనుకుంటూ, ఆవిడ కోవిడ్ బాగా ఎక్కువగా ఉన్నప్పుడు పోయింది, ఇప్పుడు జలుబు తగ్గినట్టే తగ్గుతోంది, అయినా మనం వ్యాక్సిన్ వేయించుకున్నాగా మనకి రాదు అన్నాడు. యమలోకంలో చిత్రగుప్తుడు యముడితో, స్వామి, ఈ భూలోకంలో కరోనా వల్ల చనిపోయి గుట్టలు గుట్టలుగా ఆత్మలు వచ్చి పడుతున్నాయి. వాళ్ళు చేసిన పాపపుణ్యాలు లెక్కపెట్టడానికి నాకొక సహాయకుడు కావాలి అన్నాడు. ఎందుకు అన్ని చావులు జరుగుతున్నాయి చిత్రగుప్త అని అడిగాడు యముడు. స్వామి, వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవడం కన్నా ఇక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఒక చిత్రమైన దంపతులు రాసుకున్న జాబులు చూశాను రాజా. వాళ్ళు చనిపోయే రోజు వస్తే ఇద్దరూ ఒకేసారి చనిపోవాలని, ఒకళ్ళు లేకుండా ఇంకొకరం జీవించి ఉండే కన్నా దంపతులు తమ ఆయుష్ పూర్తి కాగానే ఒకేసారి చనిపోయే వరం రోజూ పూజ చేసేటప్పుడు కోరుకున్నారు. అందుకే ఇప్పుడు ఆ ఇల్లాలకి కరోనా వచ్చింది. ఆ ముసలాయన భార్యకి సేవలు చేసి కరోనా అంటించుకునే వరం ఇద్దామనుకుంటున్నాను యమధర్మరాజా. అప్పుడు వాళ్ళు కోరుకున్నట్లు ఇద్దరూ ఒకేసారి మన లోకానికి వస్తారు అన్నాడు చిత్రగుప్తుడు. చిత్రగుప్త, యమలోకంలో ఉండి నీ హృదయం బండబారిపోయింది. ఆ ఇల్లాలు కమలమ్మ, ఆమె భర్త విశ్వనాథం ఒకరికోసం ఒకరు అన్నట్లుగా ఒకరు లేకపోతే ఇంకొకరు ఉండలేము అని ఎంతో ఆదర్శ దంపతులుగా ఆ కేశవుణ్ణి పూజిస్తున్నారు. వాళ్ళని బలి తీసుకుందామని నీకెలా అనిపించింది? ఇదే ఆ దంపతులకు నా వరం. వాళ్ళు వాళ్ళ సంతతి కోరుకున్న సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించి చివరికి మన లోకం వంక చూడకుండా కైలాసం చేరాలి అని వరం ప్రసాదిస్తున్నాను అన్నాడు యమధర్మరాజు.
నాకు తెలుసు స్వామి, మీరు ఈ వరం వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారో. శివభక్తులతో విరోధం ఎంత ప్రమాదమో తమకి పూర్వ అనుభవం ఉందిగా అనుకున్నాడు మనస్సులో చిత్రగుప్తుడు. ఏమిటే కమల అప్పుడే లేచావు, జ్వరం పూర్తిగా తగ్గకుండా అన్న విశ్వనాథంతో, రాత్రే తగ్గిపోయింది, ఒళ్ళు చల్లగా ఉంది చూడండి, ఏదో ప్రయాణ బండక అంతే. మీరు కూడా లేచి కొబ్బరికాయ తీసుకుని రండి. ఈరోజు సోమవారం, మహాశివుడికి అభిషేకం చెయ్యాలి. ముక్కుకి మాస్క్ కట్టుకొని వెళ్ళండి అంది. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.